గం గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగద్గురువులు ఆదిశంకరాచార్య విరచిత కనకధారా స్తోత్రంలోని 11, 12, 13, 14, 15, 16 శ్లోకాలు. శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై, రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై, శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై, పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై, నమోస్తు నాళీక నిభాననాయై, నమోస్తు దుగ్ధో దధిజన్మభూమై, నమోస్తు సోమామృత సోదరాయై, నమోస్తు నారాయణ వల్లభాయై, నమోస్తు హేమాంబుజ పీఠికాయై, నమోస్తు భూమండల నాయికాయై, నమోస్తు దేవాది దయాపరాయై, నమోస్తు సార్గాయుధ వల్లభాయై, నమోస్తు దేవ్యై భృగునందనాయై, నమోస్తు విష్ణు ఉరసి స్థితాయై, నమోస్తు లక్ష్మీ కమలాలయాయై, నమోస్తు దామోదర వల్లభాయై, నమోస్తు కాంత్యై కమలేక్షణాయై, నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై, నమోస్తు దేవాదివిరచితాయై, నమోస్తు నందాత్మజ వల్లభాయై. యాగములు మొదలగు శుభకర్మల ఫలములకు కారణమైన వేదస్వరూపమును ధరించిన మహాలక్ష్మీదేవికి నమస్కారము. దయాదాక్షిణ్యాది సద్గుణములకు సముద్రమైన రతిస్వరూపురాలకు శ్రీ మహాలక్ష్మీదేవిని నమస్కరించెదను. పద్మాసనయగు శక్తి స్వరూపురాలకు శ్రీ మహాలక్ష్మికి వందనము. పురుషోత్తముడగు శ్రీమన్నారాయణుని ఇల్లాలైన పుష్టి స్వరూపురాలకు శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారము. కమలమును పోలిన ముఖములు కలదియు పాలసముద్రమున చంద్రుని తోడను అమృతము తోడను పుట్టినదియు విష్ణువు రాణి అగు లక్ష్మీదేవికి నమస్కారము. బంగారు తామర పువ్వు సింహాసనంపై కొలువు తీరునదియు ఈ సమస్త భూమండలమున అంతటికిని నాయికయు దేవతలు మున్నగు వారి అందు కృపకలదియు సార్గ అనేడి ఆయుధముల గల వైకుంఠికి ప్రియురాలగు శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారములు. భృగుమహాముని పుత్రికయు విష్ణువు వక్షస్థలము నివసించునదియు కమలమును ఆసనముగా కలదియు శ్రీ మహావిష్ణువు యొక్క ధర్మపత్నియగు శ్రీదేవికి నమస్కారములు చేసేదను. తామర రేకులను పోలిన నేత్రములు కలదియు కాంతి స్వరూపురాలును లోకములకు మాతృదేవతయు భాగ్యస్వరూపురాలు దేవతలు మున్నగు వారిచే పూజింపబడినదియు గీత ప్రబోధకుడగు శ్రీకృష్ణ భగవానుని ప్రేయసి అగు రుక్మిణీదేవి స్వరూపురాలైన శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారములు, వందనములు. ఆచార్యులు వారు శ్రీ మహాలక్ష్మీదేవిని దరిద్రతనంతో నేను ప్రార్థించాను, నా దుష్కర్మ పోగొట్టమని వేడుకొన్నాను. అప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి నన్ను కరుణించినది. అట్టి కరుణకు కృతజ్ఞతా సూచకంగా ఈ 5 శ్లోకాలలో నమస్కారములు పెట్టుచున్నాను. నమస్కార శ్లోకములలో మొదటిగా శుభకర్మ ఫలప్రదాతగా సముద్రమంత లోతైన అంతులేని మనోహర గుణశాలిగా కమలవాసినిగా పురుషోత్తమునికి పుష్టిగా తామర పువ్వుకు సాటి అయిన ముఖము కలదియు క్షీరార్ణవ సంజాతకు చంద్రుని తోబుట్టువు నారాయణ ప్రియురాలు బంగార కమలమందు ఆసీనురాలు భూలోక నాయిక దేవతలపై దయ కలిగినదియు శార్గమనే ధనస్సును కలిగిన విష్ణువుకు ప్రియురాలును భృగుమహాముని కుమార్తెయు విష్ణువు యొక్క వక్షస్థలమున నివసించునదియు కమలమున ఆసనము కలదియు శ్రీ మహావిష్ణువు యొక్క ధర్మపత్ని తామర రేకులను పోలిన నేత్రము కలదియు కాంతి స్వరూపురాలు, లోకమునకు మాతృదేవతయు సంపదల స్వరూపురాలు, దేవతలు మున్నకు వారిచే పూజింపబడేది, నందనందనుడగు శ్రీకృష్ణుల వారి ప్రియురాలు, రుక్మిణీ స్వరూపురాలైన శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్కారములు, వందనములు. ఇలా ఆచార్యులు వారు మన కోసం మంత్రయుక్త 20 నామాలు పైగా శ్రీ మహాలక్ష్మీదేవిని నమస్కారములు చేసినారు. మనం కూడా శ్రీ మహాలక్ష్మీదేవిని ఈ 5 శ్లోకాలతో ప్రతిరోజు నమస్కారం చేద్దాం. ఈ స్తోత్రం ఒక్క ధనం గురించి మాత్రమే కాదు, ప్రతిరోజు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంచమని శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఉండాలి. ఈ శ్లోకాలలో నాళీక నిభానన అని ఆచార్యులు వారు శ్రీ మహాలక్ష్మీదేవిని స్తుతించారు. లక్ష్మీదేవిని పద్మినీ జాతి స్త్రీ, లక్ష్మీదేవి పద్మినీ జాతి స్త్రీ అయి ఉన్నది. దుగ్ధో దధి జన్మభూమి, గొప్ప వంశమున పుట్టడం వలన వచ్చు గొప్ప ఆభిజాత్యురాలై ఉన్నది. సోమామృత సోదర అనుట వలన చంద్రుని వలె చల్లదనము, అమృత వలె పవిత్రురాలు అయి ఉన్నది. నారాయణ వల్లభాయే అనగా నారా అనగా జలము, జ్ఞానమని అర్థం. జ్ఞానమునకు అయనము అనగా మార్గము అయినవాడు విష్ణువు. అట్టి విష్ణువునకు శ్రీ మహాలక్ష్మీదేవి భార్య అగుట వలన జ్ఞానమునకు మార్గదర్శి అని ఆచార్యులు వారు స్తుతించారు. ఈ స్తవం కార్తీక మాసంలో ఉద్భవించినది కావచ్చు. ఎందుకంటే ఈ శ్లోకాలలో దామోదర వల్లభాయై అని ఆచార్యుల వారు స్తుతించారు. కార్తీక మాసం శివుల వారి మాసం. శివుల వారి స్వరూపమే ఆచార్యుల వారు. శంకరోతి ఇది శంకరః.
శుభములను ఇచ్చేవారు, మంగళములు ఇచ్చేవాడు శంకరుడు. అందువలన ఆచార్యులు వారు శంకరుడై దరిద్ర కుటుంబ బాధను పోగొట్టదలచి మహావిష్ణువులు వారి ఇష్టసఖి అయిన శ్రీ మహాలక్ష్మీదేవిని స్తోత్రం చేసినారు. కావున ఆచార్యులు వారు దామోదర అని కార్తీక దామోదరుని పేరును మహావిష్ణువుకు పెట్టి ఉన్నారు. మంగళములు ఇచ్చేవాడు సంపదల దేవతను స్తోత్రం చేస్తే శుభ ఫలితాలు మనకు ఎందుకు రాకుండా ఉంటాయి? శ్రీ మహాలక్ష్మీ నమః. శ్రీమాత్రే నమః.